శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వేజ శుద్ధ సప్తమి సోమవారం. ఈరోజు సప్తమి మధ్యాహ్నం పన్నెండు ఆరు వరకు ఉంది. తదుపరి అష్టమి. ఈరోజు మూల నక్షత్రం. ఈరోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ సోమవారం. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు పదిహేడు లాగైతే ఒంటి గంట ఐదు వరకు ఉంది. మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు నలభై ఒకటి అయితే మూడు ఇరవై తొమ్మిది వరకు ఉంది. వజ్యం రాత్రి ఒంటి గంట ముప్పై ఆరు లాగైతే మూడు ఇరవై వరకు కూడా వజ్యం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు నక్షత్రం అయినటువంటి మూలా నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్టయితే భరణి, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర, రేవతి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం అయినటువంటి మూల అనుకూలంగా ఉంటుంది. అందువలన ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు దేవీ శరన్నవరాత్రుల్లో ఎనిమిదో రోజు. ఈరోజు సప్తమి మూల నక్షత్రం ఉండడం చేత ఈరోజు అమ్మవారు సరస్వతీదేవిగా మనల్ని అనుగ్రహిస్తారు. అమ్మవారిని యథాశక్తి ఆరాధించినట్టయితే విద్యార్థులకు విద్యని, వ్యాపారస్తులకు వ్యాపారంలో మెలకువల్ని, అలాగే ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ రంగంలో నిపుణత్వాన్ని అమ్మవారు ప్రసాదిస్తారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ సరస్వతీదేవి అమ్మవారు మిగిలిన రోజుల్లో కంటే ఈ నవరాత్రుల్లో వచ్చేటువంటి సరస్వతీదేవి అమ్మవారి అవతారంలో మంచి శక్తివంతంగా ఉంటారని చెప్పి మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందువలన విద్యలో వెనకబడి ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా పరీక్షలు ఉత్తీర్ణత శాతం తక్కువ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ అమ్మవారిని ఆరాధించినట్టయితే ఖచ్చితంగా విజయం సాధిస్తారని చెప్పి శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు అమ్మవారికి దద్దోజన నైవేద్యంగా సమర్పించినట్టయితే అమ్మవారు అనుగ్రహిస్తారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మళ్ళా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, Gollala Mamidada.